Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం. మీ పేరు చెప్పండి.
మాది నీలిమ నా పేరు.
మీ పేరు నీలిమ. గుమ్మల దెబ్బలో మీది ఉండేదా?
ఈ ఊరే గుమ్మల దిబ్బ.
ఒకప్పుడు గుమ్మల దెబ్బలో ఇల్లు లేనట్టున్నప్పుడు ఎక్కువ అయిపోయినట్టున్నాయి ఇల్లులా.
ఇల్లు ఎక్కువ అయిపోండి, ఇంకా పెరుగుతుంది.
ఇంకా పెరుగుతుంది. ఆడ కూడా కాలనీలు ఇచ్చినట్టున్నారు.
కాలనీ కూడా ఎక్కువ పెరుగుతుండే ఇప్పుడు.
మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు రజియా.
రజియా. ఇప్పుడు ఈ గుమ్మల దెబ్బలో ఏమైనా స్థానికంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు తెలిసి?
సమస్యలు ఏమి లేవు, నిడదలు బాగానే ఉంది ఊర్లో మా సంకి.
అంటే మీకు పథకాలు గిథకాలు అన్నీ వస్తూనే ఉన్నాయి.
వస్తున్నాయి, అన్ని పథకాలు బాగానే ఉన్నాయి.
కాకపోతే ఇప్పుడు చాలామంది ఏం చెప్తారంటే అధికంగా ధరలు పెరిగిపోయినాయి, ఈయన ఇచ్చిన డబ్బులు అట్టే పోతున్నాయని చెప్తున్నారు చాలామంది. ధరలు కూడా పెరిగిపోయినాయి.
అయ్యైతే అయ్యైతే వాస్తవేలేనా, డబ్బు ధరలు అయితే పెరిగిపోయినాయి.
అదేముందిలే నాయన.
మేము అమ్ముకుంటున్నాం కదా, మాకు తెలుస్తుంది కదా. రోజుకు రోజు పెరిగేదే కానీ తగ్గేది ఏమి ఉండటం లేదు. రేట్లు అయితే పెరిగి ఉన్నాయి బాగానే.
చాలా అవునులే,
ఒక దాంట్లో వస్తుంటే ఒక దాంట్లో పోతూ ఉంది, ఇంకా పోతుంది.
పోతా ఉంది. అది ఇప్పుడు మీరంటే పల్లెటూరు లాగా కొంచెం బాడుగులు గీడుగులు తక్కువ ఉంటుంది, బయట అంటే బాడుగు ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ఇంకా ఇబ్బందే కదా.
అవును,
మా ఇబ్బంది నాయన, మా లాంటి వాళ్ళకి ఇబ్బంది నాయన.
ఇబ్బందే కదా అయితే.
ఇల్లు లేదు, బాడిగ ఇల్లు. ఆయన ఇచ్చిన స్థలం అయితే ఇల్లు కట్టుకోలేకపోయాము. బాడిగ కట్టుకొని బతుకుతానే ఉన్నాం 20 సంవత్సరాల నుంచి.
వాళ్ళే కట్టిస్తారు కదా ఇల్లు.
ఆడ కడతారని చెప్పి కాంట్రాక్టర్ వాళ్ళు మోసాలు చేస్తున్నారు కొంతమంది, కొంతమంది బాగా చూస్తున్నారు. అందరికి అందరూ అట్టే ఉంటే లోకం అట్టే ఉంటుంది.
అవునా? మీరు డబ్బులు
కొంతమంది డబ్బులు తీసుకొని మోసాలు చేసేస్తున్నారు.
ఎవరికా డబ్బులు తీసుకున్నారు?
కట్టేవాళ్ళు కాడే
కట్టేవాళ్ళు కాడ ఎంత తీసుకుంటున్నారు?
35,000 కట్టిస్తామని చెప్పి కట్టించుకొని తీసుకొని మళ్ళీ రేపు రేపు కడతామన్నా, రేపు ఎల్లుండి కడతాం, ఎల్లుండి కడతాం అని చెప్పి అలాగ మోసం చేశారు.
35,000 అంటే కట్టిస్తామని చెప్పి. మీరు సంతకాలు పెట్టారు కాగితాల మీద వాటి మీద.
సంతకాలు ఇక్కడ అదే ఈ
ఇప్పుడు ఏం జరగదంటే 1,80,000 రూపాయలు గవర్నమెంట్ మీకు ఇస్తుంది.
అసలు లోనుగా తీసుకోలేదు నేనేంటి 1,80,000 తీసుకోలేదు. ముందు బేస్మెంట్ వేసిన తర్వాత తీసుకుందాం అనుకున్నా.
అట్టని కాదమ్మా, అట్టని కాదు, గవర్నమెంట్ వాళ్ళు 1,80,000 ఇస్తారు. మీరు కట్టిన 35,000 మొత్తం కలిపి వాళ్ళు ఇల్లు కట్టిస్తారు. కానీ వాళ్ళు ఇల్లు కట్టిలా.
కట్టిస్తారు కదా, కట్టిలా.
అవునులే, రేపు ఇప్పుడు
వాళ్ళది పంచాయతీ ఆఫీస్ వాళ్ళది తప్పు లేదు, మేస్త్రి అయింది తప్పు, ఒక ఆయనది తప్పు అయింది.
అవునులే, ఆ కాంట్రాక్టర్ ఉంటారులే, మేస్త్రి అంటే కూలికి వస్తారులే, మీకు ఒక కాంట్రాక్టర్ ఉంటాడు.
అందరిది ఒక ఆయన వల్ల మాకు పొరపాటు పోయింది. వాళ్ళు పంచాయతీ ఆఫీసులో ఉండే వాళ్ళది తప్పేం లేదు, ఆయనది తప్పయింది.
అది
మేము అతన్ని నమ్మి కొంచెం బాగా కడతాడు కదా, ఇంకా కొంచెం వేసుకుని కట్టుకుని అనుకున్నాం. మాకు అతను మోసం చేసాడు. ఇంకా మాకు సోమత లేక ఆపేసుకున్నాం అంతే.
అవునులే. మీరు ఎవరికి చెప్పలేదా మాకు ఈ సమస్య ఇట్టుందని చెప్పి?
చెప్పుకున్నాం, ఏం చెప్పుకుంటాం, ఇంకా ఇంకా అయిపోయింది.
ఎవరికి చెప్పారా?
ఇక్కడే పంచాయతీ ఆఫీస్ వచ్చి కేసు పెట్టండి అని చెప్పారు. ఇంకా ఆయన మీద చెప్తే ఆయన ఊరే వదిలేసి వెళ్ళిపోయాడు.
ఎవరు ఆయన పేరేం పేరా?
ఆయన పేరు సురేష్.
సురేష్. ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
మోసం చేసి వెళ్ళాడు 35,000 తీసుకొని. ఇంకా ఎంతమందికి మోసం చేస్తాడు ఆయన అని చెప్పి, ఎంతమందికి తీసుకున్నాడో తెలీదు.
ఇప్పుడు ఎంతమంది కాడ తీసుకున్నారమ్మా మొత్తమా?
మా లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయనేమో సల్లంగా ఇచ్చాడు, స్థలమేమి ఇచ్చాడు జగన్ అన్న. ఆయన ఇయ్యలేదని మేము ఎట్టా అబద్ధాలు చెప్పాలి, ఇచ్చాడు. కట్టి ఆయన అరువు లేడు మాకు. మాకు సోమతి లేక కట్టుకోలేకపోయాం.
ఇప్పుడు మీకే కదమ్మా, చాలా మంది కట్టే ఉంది కదా మీకు, అందరికి బాధే కదా. ఇక్కడ కొమ్మల దెబ్బలో చాలా మంది ఎదుర్కొన్న సమస్యలు అయితే అయ్యి.
చాలా మందికి సమస్యలు ఉండయి, ఉండయి. మా లాంటి వాళ్ళు చాలామంది మునిగిపోయి ఉన్నాం.
మీ పేరే పేరా?
శివకుమారి.
ఎక్కడ ఉంటారు మీరు?
గుమ్మలదిబ్బలోనే.
ఫస్ట్ నుంచి గుమ్మల దెబ్బేనా? ఉన్నప్పటి నుంచా?
పుట్టింది ఇక్కడే, చదివింది ఇక్కడే, పెళ్ళి ఇక్కడే.
ఈ గుమ్మల దెబ్బలో స్థానికంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఎవరింటికి వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, సమస్యలు లేకుండా ఎందుకుంటాయి?
ఇంటికంటే
అదే ఏరియాలలో సమస్యలు ఉంటాయి, సమస్యలు లేకుండా ఉండవు కదా.
ఇప్పుడు ఇక్కడ కాలువలు లేనట్టున్నాయి ఈ ఏరియాలో.
ఉన్నాయి, ఇటు పక్క లేవు కానీ అటు ఇటు ఉన్నాయి.
అటుపక్క లేకపోతే లేకపోయింది, ముందు ఇక్కడ కాలువలు లేదు కదా, మీ ఇంటికి కాలువలు లేవు కదా.
అడ్డ రోడ్లకి లేవు, ఈ అడ్డ రోడ్లకి లేవు, సైడ్ కాలువలు ఈ నిడి
ప్రభుత్వం అనేది ప్రతి ఇంటికి
అటు నుంచి ఉంది కాలువ.
వీధులకే ఉన్నాయి.
ఏందమ్మా?
ఈ అడ్డ రోడ్లకి వేయలా, నిడి వీధులకే వేసున్నారు ఇటు ఇటు.
ఎందుకే లేదు అటు రోడ్లకి?
ఏమో వాళ్ళు వేయలే మాకు.
ఈ కూడా ఇల్లులే కదా, ఈ కూడా.
వెయ్యాలి కదా అన్నిటికీ.
ఇల్లులే ఇటు పక్క శాంక్షన్ కాలేదని చెప్పారు అప్పుడు.
అవునా?
ఆ మాట చెప్పారు.
ఇటు పక్క శాంక్షన్ కాలేదన్నప్పుడు ఇటు పక్క వాళ్ళ చేత ఓట్లు కూడా వేయించుకోకూడదు కదా వాళ్ళు.
అంతే అయితే ఓట్లు వేపించుకున్నప్పుడు అన్నీ చెయ్యాలి కదా వాళ్ళు.
అవి అడిగేది ఎవరో అడిగితే ఇక్కడ చెడ్డోళ్ళు.
అటు కాదమ్మా, ఇప్పుడు ఈ ఏరియాలో శాంక్షన్ కాలేదన్నప్పుడు ఈ ఏరియా వాళ్ళు ఎవరు కూడా ఓట్లు వేయొద్దులే, మీకు శాంక్షన్ అయిపోయిన తర్వాత ఓట్లు వేయండి అని పిలవచ్చు కదా.
కరెక్టే. ఇప్పుడు అలాగ ఎవరన్నా నిలదీసి వాళ్ళని క్వశ్చన్ వేస్తే వాళ్ళు చెడ్డవుతున్నారు.
మరి ఏం చెడ్డ అవుతున్నారు?
అంటే ఆమె ఇట్లా నోరు పెట్టుకొని అడగతుంది, ప్రతిదీ క్వశ్చన్ వేస్తుందని చెప్పేసి అదొక వేరుగా దాని గురించి డిస్కషన్ చేసుకుంటున్నారు.
నోరుండేది అడిగేదానికే కదా. ఓ నోరుండేది అడిగేదానికే కదా.
అవును, ఎవరైనా ఇప్పుడు వచ్చినప్పుడు మీ సమస్య ఏంటంటే సమస్య చెప్పుకోవాలి కదా. అది
ఇప్పుడు మీరు ఏం సమస్యలు అని అడిగారు, ఇప్పుడు నా కళ్ళకు కనిపించింది కాబట్టి నేను అడిగా.
అడిగారు, మేము అడిగాము ఇటు సైడ్ కాలువ ఎందుకు రాలేదని అంటే, ఇప్పుడు దానికి ఇది కాలేదమ్మా, అటు వచ్చినప్పుడు అటు నుంచి వెళ్ళిపోతాయి, అటు ఇళ్ళల్లో నుంచి అటువైపు పెట్టుకున్నాం, అటోళ్ళు అటు పెట్టుకున్నారు.
ఇప్పుడు నీళ్ళు ఎట్టుపోవాలి, నీళ్ళు ఎట్టుపోవాలా వీళ్ళకి? ఇక్కడ వాళ్ళకి పైపు ఎక్కువ పెట్టుకోవాలా?
పైపులు ఎక్కువ పెట్టుకోవాలి.
సరే, ఇప్పుడు పైపులు ఎక్కువ పెట్టుకున్నట్టు బాగానే ఉంది, వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఎక్కువ వాన వచ్చేస్తుంది, 5 రోజులు 6 రోజులు వాన వస్తుంది, అప్పుడు ఎట్టిపోతాయి కాలువ లేకపోతే?
ఈ కాలువలు లేకపోతే ఎట్టపోతాయి, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళకు నిండిపోతాయి,
నిండిపోతాయి. అది నేను అడిగేది ఏంటంటే ఇక్కడ నిండిపోయినప్పుడు ఇబ్బంది కదా.
ఇబ్బందే.
అది ఇంకేమైనా గుమ్మల దెబ్బల సమస్యలా?
ఇంక మెయిన్ అదే కాలువలే సమస్యలు.
చాలామందికి ఇల్లు కట్టిస్తానని కట్టలేదంటే చెప్తున్నారా గుమ్మల దెబ్బల్లో?
ఎందుకు కట్టిలేదులే, కట్టించుకోకుండా ఎందుకున్నారు?
అట్టు కాదు
అదే కదా జగన్ కాలనీ అంటే
అదే జగన్ కాలనీ,
అమ్మా, జగన్ కాలనీయే చంపేది ఏంటంటే మా దగ్గర 35,000 రూపాయలు డబ్బులు తీసుకున్నారు కొందరు.
అది కాంట్రాక్టుల ప్రాబ్లం. అది
అది అది అది నేను అడిగేది, అది అది
కాంట్రాక్టర్లు తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇల్లులు కట్టకుండా ఉన్నారు.
వాళ్ళల్లా ఆయనలో ఏం కాదు, ఈ కాంట్రాక్టర్లే.
వీళ్ళు ఏంటంటే ఎవరు ఇది లేకుండా వాళ్ళకి వాళ్ళు వచ్చి అడగంగానే నేరుగా డబ్బులు ఇచ్చేసారు. ఇతను కడతాడా లేదా అని వాళ్ళు ఆలోచించుకోలే, వాలంటీర్లు కానీ ఇంకొక మేడం కానీ ఎవరిది సలహాలు తీసుకోవాలా, వాళ్ళ సొంత నిర్ణయాలతో వాళ్ళు ఇచ్చుకున్నారు. కాబట్టి అది వాళ్ళు కట్టని దానికి వాళ్ళే కదా ప్రాబ్లమా అది.
ఇప్పుడు ఒకటి నేను అడుగుతా,
ఇప్పుడు వీళ్ళు వెళ్ళి అడిగారు అనుకో, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, నేను అప్పులు అయిపోయాను.
ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం అనేది అనుమతి ఏమీ లేకుండా, వాళ్ళ అంగీకారం ఏమీ లేకుండా ఎవరో ప్రైవేట్ కాంట్రాక్టర్లు వచ్చి వీళ్ళ స్థలంలో తీసుకొని వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం అనేది అది నిజమేనా? అదే
అది అంటే వీళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకి లేకుండా ఏం తీసుకోలేదు.
అది
ఇప్పుడు ఒక మేడము కొందరిని ఏర్పరుస్తుంది కదా, బేల్దార్ మేస్త్రులని కాంట్రాక్టర్లను ఏర్పరుస్తుంది. ఆమె సహాయంతో వీళ్ళందరూ చేరారు. తర్వాత వీళ్ళు సొంతంగా తీసుకున్నారు. అది విషయం.
అది నేను చెప్పేది. ఇప్పుడు దాంట్లో కూడా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఉంది.
మొదటైతే ఇదిగో ఈ ఇంజనీర్ వస్తాడు, మీకు ఇల్లు ఇల్లులు కడతాడు, ఈ కాంట్రాక్టర్కి మీరు ఇవ్వండి అని వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పిన వాళ్ళకి కాకుండా వీళ్ళు మళ్ళీ సొంతంగా వెళ్ళి పక్కన వాళ్ళని అడిగి వీళ్ళకి వీళ్ళే డబ్బులు తెచ్చుకున్నారు కాంట్రాక్టర్లు.
తెచ్చుకున్నారు.
మేము మా ఊరికి ఒకటే కోరుతున్నాం, ప్రతి ఒక్క ఊర్లో ఆంజనేయుల స్వామి గుడి ఉంది, మా ఊర్లో లేదు. మా ఊర్లో గుడి గురించి పట్టించుకున్న వాళ్ళే లేరు. మొన్న ఇటీవల కాలంలో దినేష్ రెడ్డి వచ్చినా కూడా మేము అదే అడిగాము ఆయన్ని, మాకు ఏ పథకాలు ఏ ఇదులు ముఖ్యం కాదు, మా ఊరికంటూ రామాలయం ఉంది, ఆంజనేయుల స్వామి గుడి ఉండాలా అని.
తర్వాత ఏంటంటే ఇల్లులు లేవు, ఇల్లు స్థలాలు ఇచ్చారు,
ఇల్లు లేవు, మాకు ఊర్లో గుడి లేదు.
ఇల్లులో స్థలాలు ఇచ్చారు కానీ ఇల్లు కట్టించలేదు, గుడి లేదు, ఆంజనేయ స్వామి గుడి లేదు.
అవును.
అది ఇది ప్రధాన సమస్య. అది.